హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. Good morning all. ఈరోజు ఎవరైతే birthdays and marriage anniversaries celebrate చేసుకుంటున్నారో వారందరికీ కూడా దేవాది దేవుని మెండైన దీవెనలు కలుగును గాక. అలాగే మనందరి తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు వారితో పాటు మనందరికి కూడా దేవుడు మరొక సంవత్సరమును తన దయా కిరీటముగా ఇచ్చి ఉన్నారు కనుక ఆయన జ్ఞాపకంలో మనం ఎల్లప్పుడూ ఉన్నామని మనం ఆయన స్తుతించుచు ఘనపరచుచు కృతజ్ఞత కలిగిన వారమై ప్రభువు సన్నిధిని కనబడుటకై మనము త్వరపడాలి. కీర్తనకారుడు నూట నాలుగో కీర్తనలో ఆయన సృష్టి అంతా దేవాది దేవుణ్ణి ఏ విధంగా స్తుతించి కొనియాడుతుందో, సూర్యుడు ఉదయింపగానే అవి మరలిపోయి తమ గృహాల్లో ఏ విధంగా పశుపక్షాదులు పడుకొనుచున్నాయో, సాయంకాలం వరకు పాటుపడి మనుషులందరూ ఏ విధంగా తమ గృహములకు వెళ్ళి విశ్రాంతి తీసుకొని వేకువనే ఆయన ముఖదర్శనము కొరకు ఏ విధంగా కనిపెట్టాలో అవన్నీ కూడా దేవుడు సృష్టి క్రమమును ఎంత చక్కగా పెట్టి ఉన్నారో అవన్నీ మనకు బోధిస్తున్నాయట. ఆకాశం ఆయన మహిమను వివరిస్తున్నది, భూమి ఆయన కృపను వివరిస్తున్నది, ఆయన యొక్క జ్ఞానమును వివరిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము దేవుని చేతి పని అయి ఉన్నాం. ఆయన మనల్ని ఊపిరిలో దాశారు. ఆయన ఊపిరి తీసుకోవడం ఆపివేస్తే మనకు ఊపిరి ఆడదు. ఆయన ముఖము మరుగు చేస్తే మంటిపాలు అవుతాయంట ప్రతి జీవి కూడా. ఆయన మళ్ళీ ఊపిరి విడిస్తే అవన్నీ సృజింపబడుతున్నాయి. అట్లు నీవు భూతలమును నూతనపరచుచున్నావని ముప్పై వచనములో రాయబడి ఉన్నది. అందుకే మనమందరము దేవుని కృపలో ఆయన మహిమార్థమై జీవించుచున్న వారం కనుక వేకువనే ఆయన ముఖదర్శనము చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. మన ప్రార్థన పరమునకు ఎక్కిపోవు ఇంపైన సువాసనగా ధూపముగా ఆయన సన్నిధికి చేరుగాక. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతి, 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 స్తుతి. సర్వోన్నతుడా, సర్వ సృష్టికర్త, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, ఆది అంతము లేనివాడా, అల్ఫా ఒమేగా అనువాడా, నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉండి మా మధ్య సజీవుడుగా సంచరించుచున్న సజీవుల దేవా, మీకు స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, వందనాలయ్యా. నువ్వు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క జీవితమునకై, నన్ను నీ ఊపిరిలో దాచుకున్నందులకై, నా కొరకు మీ రక్తం ఇచ్చి నన్ను కొన్నందులకై, విలువేలేని నన్ను అమూల్యమైన వారిగా మార్చినందులకై మీకు వందనాలయ్యా, స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. ఏమాత్రము అర్హత లేని నాకు అబ్బా తండ్రి అని ధైర్యముగా కృపాసనమున వద్దకు వచ్చి మొరపెట్టుటకు మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపకై ఏమిచ్చి రుణము చెల్లించలేనయ్యా. వేకువనే నా యొక్క కృతజ్ఞతనంతటిని నీ పాదాల దగ్గర కుమ్మరిస్తున్నాను ప్రభువా. వేకువనే నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభువా నీ సన్నిధిని నా హృదయమును కుమ్మరిస్తున్నాను ప్రభువా. ఇంపైన సువాసనగా నువ్వు మీరు ఆగ్రహించినట్లుగా నా ప్రార్థన ధూపము వలె పైకి ఎగిసి వచ్చినట్లుగా నన్ను దీవించండి అయ్యా. ప్రతిదినము ప్రతిదినము నీకు ఇష్టమైన జీవితము జీవించలాగన, ప్రతిదినము కొద్ది కొద్దిగా నీ సారూప్యంలోనికి మారబడులాగున ప్రభువా నన్ను మార్చండి. నాలో మీకు అయిష్టమైన ప్రతి దానిని తీసి పారవేయండి తండ్రి. నేను మరింతగా ఫలించినట్లుగా మీలో మరింతగా సారము తీసుకుంటూ అంటు కట్టబడి ఫలించినట్లుగా ఫలభరితమైన కొమ్మగా ఉండుటకు సహాయము చేయండి ప్రభువ. ద్రాక్షవల్లివైన మీరు తండ్రి, వ్యవసాయకుడైన తండ్రి నాకు మంచి ఎరువులు వేసి నా జీవితము పట్ల జాగ్రత్త కలిగి పాదులు చుట్టి నీరు పోస్తూ మమ్మల్ని మీలో అంటుకట్టాడు తండ్రి. దానికి తగిన బ్రతుకును బ్రతుకుటకు సహాయం చేయండి అయ్యా. మీరు ఇచ్చినటువంటి కుటుంబమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. తల్లిదండ్రులను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఆయురారోగ్యాలు దయచేయండి. భర్తను బట్టి భార్యను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. సాటైన సహకారిగా నా జీవితానికి యజమానుడిగా మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. బిడ్డలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీరిచ్చిన బహుమానము, మీరిచ్చిన స్వాస్థ్యము తండ్రి సహాయము చేయండి. వారి చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లుచు అయ్యా మీ యందు భయభక్తుల్లో పెంచుటకు తల్లిదండ్రులుగా జ్ఞానం ఇవ్వండి. అలాగే తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగాను ప్రభువా నీ యందు భయభక్తులు గల హృదయమును బిడ్డలకు దయచేయండి అయ్యా. మా గృహంలో ఉన్న యవ్వన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మంచి కెరియర్ను దయచేయండి. వారి చదువుల్లో తోడుగా నడిపించండి. ఎవరెవరైతే ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో, ఎవరెవరైతే జాబ్ కొరకు ప్రిపేర్ అవుతున్నారో వారికి మీ మెండైన దీవెనలు, ఆశీర్వాదములు, జ్ఞానమును కుమ్మరించండి తండ్రి. మంచి కెరియర్ను, బిజినెస్ ఆపర్చునిటీస్ వారికి దయచేయండి. అప్పులతో ఉన్న వారి అప్పులన్నింటిని కొట్టివేసి సమృద్ధిలోనికి వారిని లీడ్ చేయండి తండ్రి. మీరే వారి జీవితం మీద అధికారము తీసుకొని అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యముతో వారిని నింపండి తండ్రి. అయ్యా, అనారోగ్యంగా ఉన్న వారికి అందరికీ ప్రభువా జ్ఞాపకం చేసుకుంటున్నాను. వారు నీ సన్నిధిలో ఒలీవ మొక్కల వలె చిగురించుదురు కాక.
అయ్యా, మూడు బారిన జీవితంలో చిగురించి చేయగలవారు మీరు మాత్రమే తండ్రి. మీరు సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది. సహాయము చేయండి. కోర్టు సమస్యలతో ఉన్నవారి తరపున న్యాయమును జరిగించి వ్యాజ్యమాడి వారికి విడుదలను దయచేయండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి తండ్రి. అయ్యా, వారి కన్నీటిని తుడవండి. నాట్యముగా వారి కన్నీటిని మార్చండి. స్తుతి వస్త్రమును వారికి ధరింపచేయండి. ఉల్లాస వస్త్రమును వారికి ధరింపచేయండి. మీ వాక్యమును వెలుగులో నడుచు ప్రతి వారిని విడువక ఎడబాయక కాపాడుతున్న దేవా, స్వాస్థ్యములతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపండి. అయ్యా, మీకు వందనాలయ్యా. ప్రతి కుటుంబమును దీవించి ఆశీర్వదించండి. శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతతో కట్టబడుటకు సహాయం చేయండి. క్షమను దయచేయండి. అయ్యా, క్షమించలేని మనసు ఇంకా ఉన్నదేమో, క్షమించగల హృదయాన్ని దయచేయండి. అలాగే మోసపోకుండా జాగ్రత్త పడే వివేచన గల హృదయాన్ని కూడా దయచేయండి తండ్రి. ఎవరెవరైతే పనుల మీద బయటికి వెళ్తున్నారో, క్యాంప్స్కి వెళ్తున్నారో, దూర ప్రయాణాలకు వెళ్తున్నారో, సిద్ధపడుతున్నారో అటువంటి వారందరి ప్రయాణాలను తండ్రి సరాలము చేసి మార్గమునకు ముందుగా దూతలను పంపి నీ యొక్క కృపలో వారిని కాచి కాపాడి క్షేమంగా వారి గమ్యస్థానంలో చేర్చుటకు సహాయం దయచేయండి తండ్రి. మీ కృపలో దాయండి, మీ ప్రేమలో దాయండి. ప్రతి ఒక్కరికి మీ ఆదరణ దయచేయండి. తమ ప్రియులను కోల్పోయిన వారికి మీ యొక్క ప్రేమతో వారి యొక్క హృదయాలను నింపండి. వారికి మరుపును దయచేసి మిమ్మల్ని స్తుతించు భాగ్యమును దయచేయండి తండ్రి. ఇంకా అసంపూర్ణమైన పనులు ఎవరెవరికైతే ఉన్నాయో ఆ పనులన్నీ ప్రభా ఈరోజు సంపూర్ణము చేసుకోవడానికి, ముగించడానికి వారికి విజయము దయచేయండి. రెట్టింపు శక్తితో, రెట్టింపు బలముతో, రెట్టింపు ఉత్సాహముతో ప్రభా పనిచేయుటకు తండ్రి బలమైన చేతులను, ప్రయాణించగల పాదములను ప్రభా, ఆలోచించగల మెదడును, పనిచేయగల సామర్థ్యమును వారికి దయచేయండి. యెహోవా ఆశీర్వాదము నొందినవాడు అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం నొందినవాడిగా ఉంటాడని, పైవాడిగా ఉండుటకు సహాయం చేయండి, తలగా ఉండుటకు సహాయం చేయండి, అప్పిచ్చువాడిగా ఉండుటకు సహాయం చేయండి. అనేకులకు ఆశీర్వాదకరంగా వెలుగు వలె జీవితాంతము ప్రభువ ఇతరులను వెలిగించుచు జీవించుటకు సహాయం చేయండి తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day.